అందరికీ నమస్కారం. జై జగన్నాథ్. నేను పార్థసారథి హిందూ. ఎంతో ప్రాముఖ్యత చరిత్ర కలిగిన మన జగన్నాథ స్వామివారి ఆలయం దాసన్నపేట, విజయనగరం. ఎంతో దేదీప్యమానంగా పూరి తర్వాత అంతటి ప్రాముఖ్యత కలిగిన ఇక్కడ రథం మరియు రథయాత్ర. ఇక్కడ గత కొంతకాలంగా రథం లేక రథయాత్ర వెలవెలపోయింది. దాతల సహకారంతో రథాన్ని నిర్మించారు. శ్రీ చెరుకూరి శ్రీధర్ గారి సలహాలు సూచనల మేరకు రథాన్ని నిర్మించారు. రథాన్ని నిర్మించిన వారు మల్లిబాబు గారు, దాసన్నపేట జంక్షన్లో ఉంటారు. Painting Sri Shilpa Chaitanya Arts, S Parthasarathi, Vizianagaram. స్థానికులు అందరూ కూడా పెద్ద సంఖ్యలో హాజరయ్యి ఈరోజు అనగా ముప్పై ఆరు రెండు వేల ఇరవై నాలుగున రథానికి పూజా కార్యక్రమాన్ని నిర్వర్తించి రథాన్ని రథయాత్రకు సిద్ధం చేశారు. ఈ యొక్క రథం రథయాత్ర కూడా విజయనగరంకి చాలా పేరు ప్రఖ్యాతులు తెచ్చినటువంటి కార్యక్రమం. చాలా పూరి తర్వాత అంతటి యొక్క గొప్ప కార్యక్రమంగా ఇక్కడ నిర్వహిస్తారు. ఎక్కువ జనాలు కూడా వస్తారు. ఈ యొక్క రథం ఏడో తారీఖున చిన్న రథయాత్రగా, పదిహేనో తారీఖున పెద్ద రథయాత్రగా కూడా జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమానికి పెద్ద సంఖ్యలో భక్తులందరూ హాజరయ్యి స్వామివారి తీర్థ తీర్థ ప్రసాదాలు స్వీకరించి అందరూ కూడా తరించగలరని కోరుచున్నాం. ఈ చిన్న రథాన్ని మన దాసరి భాస్కర్ గారు వారి వారి యొక్క తయారు చేయించి, వారి యొక్క సొంత డబ్బులతో తయారు చేయించి ఈ యొక్క ఆలయానికి అందజేశారు. వారికి వారి కుటుంబానికి కూడా ఆ జగన్నాథ స్వామి వారి యొక్క దివ్య ఆశీస్సులు కలగాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.
Madhav Madhusudan दैतारी पुण्डरीकाक्ष वनमाली बलप्रिया। ब्रह्मा विष्णु वृषनिभांश मुरारी कृष्ण केशव। श्रीराम सच्चिदानन्द।